ఈరోజు మార్నింగే లేచి బోన్లెస్ పీసెస్, ఇది బాగా చికెన్ బోన్లెస్ పీసెస్ తీసుకొని వచ్చాను. రెస్టారెంట్ స్టైల్లో మనం చికెన్ ఇంట్లోనే ఎందుకు చేయకూడదు, ఈరోజు ట్రై చేద్దామని చెప్పి చేసాము. మామూలుగా మనం రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు అక్కడ చికెన్ అనగానే రకరకాలుగా ఉంటాయి. చికెన్ టిక్కా, చికెన్ 65, తండూరి అని రకరకాలుగా ఉంటాయి. సో మామూలుగా ఎన్ని మనం ఇంట్లో చేయము. ఇంట్లో రెగ్యులర్గా బిర్యానీ, చికెన్ పకోడా ఇలా చేసుకుంటూ ఉంటాం. సో ఈరోజు మనం డిఫరెంట్గా చేద్దామని చెప్పి చికెన్ టిక్కా ట్రై చేద్దామని చేసాము. దాంట్లో కావాల్సిన మసాలాలన్నీ బాగా కలుపుకొని ఉప్పు, కారము, పెరుగు, ధనియాల పొడి, చికెన్ మసాలా, మనకి ఇష్టం వచ్చినట్లు మనకి ఏదైతే బాగా ఇష్టమో ఆ మసాలాలన్నీ కలుపుకొని దాన్ని ప్యాన్ మీద ఆయిల్ వేసి దాన్ని కొంచెం అట్లా ఫ్రై చేయాలి. మామూలుగా అయితే బొగ్గుల మీద కూడా చేస్తారు దీన్ని. సో కొంచెం మేమేంటంటే బొగ్గుల మీద కాకుండా ఆయిల్ వేసి ప్యాన్ మీదే ట్రై చేసాం. ఇది సూపర్గా ఉంది, స్మెల్ అయితే అద్దరిపోతూ ఉంది. మామూలుగా రెగ్యులర్గా బిర్యానీ ఇలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పి ఇది చేసాము. సూపర్గా వచ్చేసింది. ఇంతగా వస్తుంది అనుకోలేదు నేను కూడా. సో ఈ బాగా చికెన్ టిక్కా అయితే దీంట్లోకి కొంచెం ఆనియన్స్ అట్లా కట్ చేసుకొని లెమన్ పెట్టుకొని ఆ లెమన్ అలా కొంచెం పిండి చికెన్ టిక్కా మీద తిన్నామంటే అబ్బా సూపర్గా ఉంటుంది. సో ఇలాంటి మనం కొంచెం ఇంట్లో ఏదైనా ఎప్పుడైనా ఫ్రీగా టైం ఉన్నప్పుడు కానీ సరదాగా ఇలా ట్రై చేస్తే మన చేతులతో మనం ఇలా తింటే కన్నా సూపర్గా ఉంటుంది. ఈ చికెన్ టిక్కా కన్నా మనం ఇంకా అన్నంలోకి గోంగూర పప్పు వేసుకుని, గోంగూర పప్పు అయితే వేడి వేడిగా పొగలు వస్తూ ఉంది అసలు. దీంట్లోకి చికెన్ టిక్కా నంచుకొని తింటూ ఉంటే ఉంది చూడండి, సూపర్ నెక్స్ట్ లెవెల్ అసలు. గోంగూర పప్పు ఇంకా తెలిసిందే కదా ఎవరికైనా, అసలు అన్నము గోంగూర పప్పు అనేది అసలు చాలామంది లైక్ చేస్తారు. దీంట్లో ఈ చికెన్ టిక్కా యాడ్ అయిందంటే ఇంకా సూపర్ నెక్స్ట్ లెవెల్ అసలు. ఈ కాంబినేషన్ నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank.